క్రీస్తునాథుని యందలి మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రభువైన క్రీస్తు పేరిట వందనాలు. ప్రియులారా, మనం గత కొద్ది రోజులుగా యెషయా గ్రంథాన్ని ధ్యానించుతూ ఉండగా ఈరోజు మనము పదకొండు పన్నెండు అధ్యాయముల యొక్క సారాంశాన్ని ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా పదకొండవ వచనము, పదకొండవ అధ్యాయము మొదటి వచనము నేను చదువుతూ ఉన్నాను. ఇషాయి ముద్దు నుండి ఒక పిలక పుట్టును, అతని వేరుల నుండి ఒక కొమ్మ ఎదుగును, దేవుని ఆత్మ అతనిపై నిలుచును, అది విజ్ఞానమును వివేకమును వసుగు ఆత్మ, దూరదృష్టిని బలమును ప్రసాదించు ఆత్మ, దైవ జ్ఞానమును దైవ భీతిని దయచేయు ఆత్మ. ప్రియులారా, పదకొండవ అధ్యాయం మొదటి రెండు వచనాలని మనం ధ్యానిస్తూ ఉండగా ఇక్కడ మనకి ఇషాయి ముద్దు నుండి ఒక పిలక పుట్టును అనే మాట మనకి కనిపిస్తూ ఉంది. ఇది దావీదుని యొక్క వంశాన్ని గురించి మాట్లాడినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. దావీదు వంశాన్ని సూచిస్తూ ఉంది ఈ వచనం ద్వారా. అతని వేరు నుండి ఒక కొమ్మ ఎదుగును. ఇషాయి అను ముద్దు నుండి దావీదు పుడతాడు. ఆయన యొక్క వేరు నుండి, అంటే ఆయన యొక్క సంతానం నుండి ఒక కొమ్మ ఎదుగును. ఆ కొమ్మ మన ప్రభు అయిన యేసుక్రీస్తు రూపమని మనం అనుకోవచ్చు. ఎందుకంటే రెండవ వచనంలో దేవుని ఆత్మ అతనిపై నిలుచును, అది విజ్ఞానమును వివేకమును వసుగు ఆత్మ అని మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ దైవ జ్ఞానము దైవ భీతిని దయచేయు ఆత్మ అని ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఇది యేసుక్రీస్తు గురించి మనం మాట్లాడిన మాటలుగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఎందుకంటే దేవుని ఆత్మ అతనిపై ఉన్నది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రప్రథమంగా జ్ఞానస్నానం అనుడు బాప్తిస్మం తీసుకునేటప్పుడు ఒక పావుర రూపం దర్శించినట్లుగా మనం మనకు తెలుసు. అప్పుడే దేవుని ఆత్మ యేసు ప్రభు పైకి వచ్చినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ మొదటి రెండు వచనాలు దావీదు ఇషై ముద్దు అంటే దావీదు యొక్క వంశం, ఆ వంశంలో నుంచి ఒక పిలక అంటే యేసుక్రీస్తు పుట్టబోచున్నాడు. తండ్రి దేవుని యొక్క ఆత్మ, ఆయన యొక్క వివేకం, ఆయన యొక్క దూరదృష్టి, ఆయన యొక్క బలము మొత్తం ఈ యేసుక్రీస్తులో ఉంటాయి అని చెప్పడానికి మనకి ఈ రెండు వచనాలు ఆధారంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి.
పోతే మూడవ వచనం, ప్రభుని భయము అతనికి ప్రీతి కలిగించును, అతడు కంటి చూపును బట్టి తీర్పు తీర్చడు, తాను వినున దానిని బట్టి నిర్ణయములు చేయుడు. ఈ మూడవ వచనాన్ని మనం కొద్దిసేపు ధ్యానించుకుంటే ఇక్కడ ప్రభుని భయము అని ఒక మాట మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే ప్రభువుని భయం అంటే యేసుక్రీస్తు వస్తున్నాడు అనే భయం అని మనం ఇక్కడ అనుకోవడానికి లేదు, కానీ ఒక ఆశ్చర్యానికి ఒక సింబల్గా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే క్రీస్తు వచ్చినప్పుడు ఒక ఆశ్చర్యంగా మనకి ఉండబోతుంది అనే దాని గురించి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అతడు దీనులకు న్యాయముతో తీర్పు చెప్పును, పేదలకు నీతితో న్యాయ నిర్ణయములు చేయును, అతని వాక్కు దుర్మార్గులను దండించును, అతడు విధించు శిక్ష దుష్టులను సంహరించును. ఇక్కడ ప్రియులారా మనం గమనించాల్సింది, ఇక్కడ దీనులు పేదలు అనే మాట మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. తాను అతడు దీనులకు న్యాయముతో తీర్పు చెప్పును, పేదలకు నీతితో న్యాయ నిర్ణయములు చేయను. ఈ వచనం మనం ధ్యానించుకునే ముందుగా ఐదవ అధ్యాయంలోకి వెళ్ళి ఒక సారాంశాన్ని చూసి మళ్ళీ వెనక్కు తిరిగి వచ్చే ప్రయత్నం చేద్దాం. ఐదవ అధ్యాయము పదమూడో వచనము నుండి పదిహేనవ వచనం మనం చదువుకుందాం. అదే యెషయా గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు. ఈ దీనులెవరో పేదలెవరో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం ఈ వచనాల్ని చూడాలి. నా ప్రజలకు గ్రహణ శక్తి లేదు కనుక వారు ప్రవాసము వాతబడుదురు, ప్రజానాయకులు ఆకలితో చత్తురు, సామాన్య ప్రజలు దప్పికతో నశింతురు. పాతాళము వారి కొరకు ఆకలి కొని ఉన్నది, వారు నోరు విశాలముగా తెరవబడి ఉన్నది. యెరూషలేమునందలి ప్రముఖులను రణగుణ ధ్వని చేయు సామాన్య ప్రజలను దాని నోట పడుదురు. ప్రభు మానవ మాత్రులెల్లాను అనగద్రొక్కును, గర్వాత్ములను అణిచివేయును. ప్రియులారా, ఇక్కడ మనం దీనులు పేదలు అనే మాట గురించి మనం కొద్దిగా లోతుగా తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ దీనులు పేదలు అనే మాట మాట్లాడి అతను వచ్చినప్పుడు వారికి న్యాయం జరుగుతుంది, నీతి జరుగుతుంది అని మాట్లాడిన మాట ఉద్దేశం కారణం ఏంటంటే, ఆనాడు ఇస్రాయేలీలు నేలిన ఇశ్రాయేలు రాజ్యాన్ని ఏలిన దుష్టరాజులు పశ్చిమాసియాలోని రాజుల సమాజంలో దీనులు బలహీనులు పట్ల వారు అన్యాయమైన ప్రవర్తన చేస్తూ వారిని ఏ విధంగా నాశనం చేయాలి అంటే వాళ్ళని ఒక మనుషులు అనే వారిగా కూడా గుర్తింపని పరిస్థితిగా ఆనాడు ఇజ్రాయేల్ రాజులు కానీ పశ్చిమాసియాలో ఏలిన రాజులు కానీ అక్కడ కనిపిస్తూ ఉన్నారు. కానీ ఈయన ఎవరు? దైవభీతిని, దైవ జ్ఞానమును, దూరదృష్టిని, బలముతో వచ్చేని దేవుడి ఆత్మ ఉంటుంది అని దావీదు వంశం ద్వారా ఒక కొమ్మ ఎదుగుతుందన్నాడు. కాబట్టి ఆ కొమ్మ అయితే ఎవరైతే యేసుక్రీస్తు రూపంలో మనకి వచ్చాడో ఆ రోజు ఏ విధంగా దీనులు పేదలు ఆ రాజుల చేత హింసించబడ్డాడో ఇక ఆ హింసలు ఆ బాధలు ఉండవు. స్వచ్ఛమైన సామ్రాజ్యాన్ని ఏర్పరిచి స్వచ్ఛమైన పరిపాలన అందిస్తాడు అనడానికి మనం ఈ నాలుగో వచనం ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కింద ఐదో వచనంలో అతడు న్యాయమును కట్ నడికట్టు వలె ధరించును, సత్యమును దట్టి వలె దాల్చును చెప్పాడు. అంటే ఆయన న్యాయానికి మరో పేరు, సత్యానికి మరో పేరుగా రాబోతూ ఉన్నాడు. అలాంటి న్యాయాన్ని సత్యాన్ని ధరించిన వ్యక్తి రాజుగా వస్తున్నాడు. కాబట్టి ఇక్కడ అన్యాయానికి గురైన వారిని, అసత్యాలకు గురైన వారిని సత్యంలోకి న్యాయంలోకి తీసుకొస్తాడనే మాటగా మనం ఐదవ వచనం ద్వారా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. అయితే ఆరు నుంచి తొమ్మిది వచనాలు సారాంశం ఏంటంటే, మొత్తం ఇదిగో గత కాలంలో అనేక మంది దీనులు కావచ్చు, పేదలు కావచ్చు, అనేక రకాలుగా ఈ జాతి వాళ్ళు ఆ జాతి మీద, ఆ జాతి ఆ జాతి వాళ్ళు ఈ జాతి మీద, ఈ రాజ్యం మరో రాజ్యం మీద, మరో రాజ్యం ఇంకో రాజ్యం మీద, ఇలా అనేక రకమైన బాధలతో, యుద్ధాలతో, అనేక సమస్యలతో, అనేక కష్టాలతో, అనేక నష్టాలతో పరిపాలన జరుగుతూ ఉంటుంది. ఈ ఆరు ఏడు తొమ్మిది ఆరు నుంచి తొమ్మిది వచనాల్లో అలా జరిగే క్రమంలో నీతివంతమైన రాజు ఏ విధంగా అయితే ఎట్లయితే వస్తాడో ఇక అక్కడి నుంచి అవన్నీ అలా జరగవు. ఒక సమర్థవంతమైన పాలన, ఒక నీతివంతం, ఒక న్యాయవంతమైన పరిపాలన, సుపరిపాలన రాబోతుంది అని మనం తొమ్మిదో వచనం దాకా మనం అర్థం చేసుకోవచ్చు. పోతే పదో వచనం, ఈ దినమున ఇషాయి వంశమున పుట్టిన రాజు జాతులకు ఆకర్షణీయమైన ధ్వజముగా ఉండును, జాతులు అతని చెంతకు వచ్చును, అతని నగరము ఖ్యాతి బడయును అనే మాట ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఇషాయి వంశమున పుట్టిన రాజు ఈ ఆ దినం ఈ దినము ఆ దినమున అంటే ఈ సుపరిపాలన వచ్చే సామ్రాజ్యం అంతా సుపరిపాలన చేయబోతున్నాడు, ఒక రాజు వచ్చి రాజు ద్వారా పరిపాలన జరగబోతుందని చెప్పిన క్రమంలో మాట్లాడుతున్న మాటగా కనిపిస్తూ ఉంది. యెషయా వంశమున పుట్టిన రాజు అంటే ఇక్కడ యేసుక్రీస్తే. యెషయా వంశమున మొలకైనా పిలకైనా ఇక్కడ యేసుక్రీస్తు అని మనం అర్థం చేసుకోవాలి. ఆయన వచ్చినప్పుడు అనేక జాతులకు ఒక ఆకర్షణీయమైన ధ్వజముగా ఉండును అనే మాట ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ధ్వజము అంటే ఏంటి? ధ్వజం అనేది ఒక రాజ్యాన్ని సూచిస్తూ ఉంది. ఆ ధ్వజం అనే రాజ్యాన్ని సుస్థిరం చేయబోతూ ఉన్నాడు. ఆ ధ్వజం అనే రాజ్యంలోకి అనేక మంది జాతులు, అనేక మంది ప్రజలు ఆ రాజ్యంలోకి రాబోతూ ఉన్నారు. అప్పుడు ఆ యొక్క ప్రాంతం, ఆ యొక్క నగరం, యెరూషలేము నగరం ఖ్యాతితో నిండబోతూ ఉంది, పేరు ప్రఖ్యాతులతో గడించబోతూ ఉందని మనకి పదవచనం ద్వారా అర్థం చేసుకోవచ్చు. పదకొండవ వచనం, ఆ దినమున ప్రభువు మరలా తన శక్తిని ప్రదర్శించును. అతడు అస్సీరియాలో నుండి, ఐగుప్తులో నుండి, పత్రోసులో నుండి, కూషులో నుండి, ఎలాములో నుండి, షీనారులో నుండి, హమాతులో నుండి, సముద్ర తీరములందలి ద్వీపములో నుండి తన ప్రజలలో మిగిలియున్న వారిని విడిపించి స్వీయ దేశమునకు రప్పించుటకు రెండవ మారు ప్రభువు తన బాహువును చాపెను. ప్రియులారా, ఈ వచనం ద్వారా మనం గమనించాల్సింది, రెండవ మారు తన బాహువును చాపిన, తన హస్తాన్ని చాపాడు. మొదటిసారి ఎక్కడ చాపాడు? వారి యొక్క ఇశ్రాయేలు ప్రజల యొక్క పతనాన్ని సూచించడానికి చాపాడు. ఇక్కడ రెండవసారి ఏంటంటే అందరినీ ఒకసారి తీసుకొచ్చి ఆయన యొక్క చేర్చుకోవడానికి రెండోసారి ఆయన యొక్క బాహువును అంటే చేతిని చాపినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఈ పదకొండవ వచనం సారాంశం మనం చూసుకోగలిగితే ఇక్కడ అనేక ప్రాంతాలు ఇవ్వబడ్డాయి. ఇక్కడ ఏమేమి ఉన్నాయో మనం చూసుకుందాం. అష్షూరు, ఎలాము, షీనారు, మెసొపొతామియా అంటే మెసొపొతామియా తూర్పు వైపున ఉన్న దేశాలు ఇవి. పోతే ఐగుప్తు, పత్రోసు, కూషు దేశాలు దక్షిణంలో ఉన్నాయి. తూర్పు దక్షిణంలో ఉన్న రాజ్యాలు అవి. మరి ఉత్తరంలో హమాతు, సముద్ర ద్వీపంలోనే మాత పశ్చిమాన, అంటే నాలుగు దిక్కుల్ని ఉన్న రాజ్యాల గురించి, నాలుగు దిక్కులు ఉన్న దేశాల గురించి చెప్పాడంటే, అంటే ఆ ప్రభువు వచ్చి ఆ జాతులందరూ అతని దగ్గరకు వచ్చినప్పుడు ఆ నగరం కీర్తి కీర్తితో ప్రఖ్యాత చెందబడిన అనే మాట ఎందుకు మాట్లాడుతున్నారంటే, ఆ యొక్క దినం ఆ సమయం వచ్చినప్పుడు ఇదిగో తూర్పు, పడమర, దక్షిణ, ఉత్తర దిశల్లో ఉన్న అనేక అన్ని రాజ్యాలు, ఇక్కడ ప్రత్యేక పేర్లు చెప్పబడ్డాయి కొన్ని రాజ్యాలు. ఆ రాజ్యాలే కాదు, తూర్పు నుంచి పడమర, పడమర నుంచి దక్షిణం, దక్షిణం నుంచి ఉత్తరం, అంటే చుట్టూ అంటే భూగోళం మొత్తంలో ఉన్న అన్ని ప్రజలు మొత్తం కూడా ఆ యొక్క రాజ్యంలోకి రాబోతూ ఉన్నారు. దాని ద్వారా ఆ యొక్క రాజ్య ఖ్యాతిని బడి ఖ్యాతిని బడిస్తుంది, ప్రఖ్యాతి చెందబోతుందని మనం ఈ పదకొండవ వచనం ద్వారా అర్థం చేసుకోవచ్చు. పన్నెండవ వచనం, అతడు జాతులకు ధ్వజమును ఎత్తి చూపును, భ్రష్టులైన ఇశ్రాయేలీయులను చెదిరిపోయిన యూదా ప్రజలను నేల నాలుగు చెరల నుండి ప్రోగు చేయును. అతడు జాతులకు, అనేక జాతులకు, అన్ని జాతులు, ప్రతి వారు, ఇంతకుముందు ప్రభు ఓన్లీ ఇశ్రాయేలు యూదా ప్రజలు మాత్రమే ఆయన పరిగణలోకి తీసుకునేవాడు. కానీ ఇప్పుడు ఈ ఇషాయి వంశం నుంచి, అంటే దావీదు వంశం నుంచి ఒక మొలక వస్తుంది. ఆ మొలక వచ్చినప్పుడు అనేక జాతులుకి ఆయన ఒక ధ్వజాన్ని ఎత్తుతాడు. అంటే ఒక రాజ్య సూచన, ఒక రాజ్యానికి సూచన ధ్వజం, ఒక రాజ్యాన్ని ఏర్పరచబోతూ ఉన్నాడు. ఆ రాజ్యంలో ఎవరెవరు? భ్రష్టులైన ఇశ్రాయేలీలు, చెదిరిపోయిన యూదా ప్రజలు, నేల నాలుగు చెరగల నుండి ప్రోగు చేయును. అందరూ చెదిరిపోయారు. చెదిరిపోయిన ప్రజలందరినీ యూదా గోత్రంగా, యూదా ప్రజలు కానీ, ఎఫ్రా ఎఫ్రాయిం అంటే ఇజ్రాయేల్ ప్రజలు కానీ అందరూ భ్రష్టులైపోయినప్పుడు, చెదిరిపోయినప్పుడు, ఈ సమయం వచ్చినప్పుడు ఆ ప్రజలు అందరినీ ఒక చాటకి తీసుకురాబోతున్నాడు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. పోతే పదమూడవ వచనంలో అప్పుడు వీళ్ళందరూ ఒక చాటకు వచ్చినప్పుడు ఎఫ్రాయిముకున్న అసూయ సమస్య పోవును, యూదా శత్రువులు అంతరించును, ఎఫ్రాయిము యూదా మీద అసూయపడదు, యూదా ఎఫ్రాయిము పీడింపబడదు. ప్రియులారా, ఇది మనం గతంలో మనం చూసుకుంటే ఇశ్రాయేలీలు, ఇజ్రాయేల్ దేశం ఉత్తర రాజ్యంగా, యూదులు దక్షిణ రాజ్యంగా, రెండు రాజ్యాలుగా ఉన్నప్పుడు వీరు సొంత అన్నదమ్ముళ్ళైనా కూడా అనేక శత్రువులుగా ఉండేవాళ్ళు. వాళ్ళంటే వీరికి పడదు, వీరంటే వారికి పడదు. వీరి మీద వాళ్ళు యుద్ధాలు, వారి మీద వీళ్ళు యుద్ధాలు చేసుకోవాల్సిన పరిస్థితి చూసాం మనం. కానీ ఈశాయి పిలక నుండి వచ్చే మొలక వచ్చి ఎప్పుడైతే వస్తారో అప్పుడు నుంచి ఇకన ఏమి వీళ్ళందరూ చెదిరిపట్టుపోయారు కాబట్టి అంతా క్షీణించిపోయింది. యూదా సామ్రాజ్యం పోయింది, ఇజ్రాయెల్ సామ్రాజ్యం అన్నీ పోయినాయి, ఎటు అటు చెదిరిపోయారు. మళ్ళా యూదా ప్రాంతాన్ని మీద ప్రభు యొక్క హస్తం ఉంది కాబట్టి వారికి కొద్దో ఏదో కొద్దో గొప్ప ప్రభు తోడు ఉంది కాబట్టి, అది కాక ఒక పాత మనకి ఒక వాగ్దానం కూడా ఉంది. యేసుడు యూదా వంశం నుంచి నేను ప్రతి రాజుని ఎన్నుకుంటాను, దావీదు వంశం తరతరాలుగా నిలవాలని ఒక వాగ్దానం ఉంది కాబట్టి ఆ వాగ్దానం ప్రకారమే మళ్ళా యూదా జాతిని ఎన్నుకున్నప్పుడు ఈ యొక్క ఏ ఎఫ్రాయిముకు అసూయ పోతుంది. అసూయ పోతుందంటే ఏముంది, వాళ్ళంతా చెదిరిపోయారు, ఎటువంటి చనిపోయారు, అసలు ఆ రాజ్యం లేకుండా పోయింది. వారంతా వచ్చి మళ్ళీ యూదా రాజ్యంలోకి వస్తారు. అప్పుడు ఒకరి మీద ఒకరు ఉన్న శత్రుత్వం ఎన్ని పోతాయి, ఒకే మనుషులుగా ఉంటారు. కానీ వీళ్ళందరూ కలిసి కూడా ఆ పదకొండు పద్నాలుగు వచనంలో చెప్తూ ఉన్నాడు, వీరు యూదా ఇజ్రాయెల్ ప్రజలందరూ కలిసికట్టుగా ఉండి ఆ పక్కనున్న రాజ్యాల మీదకి వెళ్ళిపోతారని చెప్పి కూడా మనకి కనిపిస్తుంది పద్నాలుగు వచనంలో. ఆ రెండు రాజ్యములు కలిసి, అంటే యూదా ఇజ్రాయెల్ రాజ్యములు రెండు కలిసి పడమన ఫిలిష్తీయుల మీద పడును, తూర్పు సీమలలో నివసించు వారిని కొల్లగొట్టును, ఎదోము మోవాబీయులను స్వాధీనం చేసుకును, అమ్మోనీయులను లొంగ తీసుకును. ఇదంతా జరుగుతుంది. అంటే యేసుక్రీస్తు యొక్క రాకముందే ఇవన్నీ జరిగిపోతాయి, ఒకటైపోతారు మొత్తం. రెండు రాజ్యాలు మొత్తం మళ్ళీ ఒక రాజ్యంగా రాబోతుంది. ఆ రాజ్యానికి రాజుగా రాబోతున్నాడు అనే దానికి సింబల్గా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం.
పదిహేనవ వచనం, ప్రభువు ఐగుప్తు సముద్రపు పాయి వట్టిపోవునట్లు చేయును, వేడిమి గల తన ఊపిరిని ఊది యూఫ్రటీస్ నది మీద తన చేతిని ఆడించును, ఆ నది ఏడు సన్నని పాయలుగా విభజించును, పాదరక్షకులు తడవకుండగానే పొడినేల ప్రజలు దానిని దాటిపోవుదురు. అంటే ఇక్కడ ఐగుప్తు సముద్రము వట్టిపోవునట్లు, ఐగుప్తు సముద్రము పాయ వట్టిపోవునట్లు చేయును అంటే ఐగుప్తు దేశం యొక్క సామ్రాజ్యం సముద్రం ఏ విధంగా అయితే ఎండిపోతుందో ఆ యొక్క దేశం కూడా సర్వనాశనం కాబోతూ ఉంది అని ఇక్కడ చెప్పినట్లు మనం అర్థం చేసుకోవచ్చు. అప్పుడు అష్షీరియా పదహారు వచనం, అష్షీరియాలో మిగిలి ఉన్న ప్రభువు ప్రజలు తిరిగి వచ్చుటకు రాజపదమును ఏర్పరచును. అది పూర్వము ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి మరలి వచ్చినప్పుడు ఏర్పడిన మార్గము వంటిది అగును. చెప్తున్నాడు, ఇదంతా సంభవించినప్పుడు అస్సీరియా అస్సీరియా దేశం కూడా సర్వనాశనం చేయబడుతుంది. అక్కడ ఉన్న ప్రభువు యొక్క ప్రజలు అంటే ప్రభువును వెంబడించు ప్రజలు మళ్ళా తిరిగి వచ్చుటకు ఒక రాజపదం, ఒక రాజ మార్గం ఏర్పడుతుంది. ఆ మార్గం ఎలా ఉంటుందంటే ఐగుప్తు నుండి మరలి వచ్చినప్పుడు ఏర్పడిన మార్గం వంటిదగును. అంటే ఐగుప్తు మార్గం నుండి ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజలు ఆ రోజు వచ్చారో ఇదంతా మనకు తెలిసిందే. అదే విధంగా వీళ్ళు కూడా మళ్ళా తిరిగి యెరూషలేము యూదా రాజ్యానికి వస్తారు. అలాంటి మార్గమే ఇక్కడ కూడా ఇంకో మార్గం ఏర్పాటు చేయబోతుంది అని చెప్పినప్పుడు వీళ్ళంతా సంతోషంతో ఒక స్తుతి గీతం కూడా మనం పాడినట్లుగా పన్నెండవ అధ్యాయం అంతా ఆ స్తుతి గీతమే మనకి కనిపిస్తూ ఉంది. ఆ రోజులు వచ్చినప్పుడు వాళ్ళు ఆ దినమున మీరు ఇట్లు పలుకుదురు. ఇక్కడ చెప్తూ ఉన్నాడు, దేవుడే చెప్తున్నాడు, ఆ రోజు వస్తుంది, ఆ రోజు వచ్చినప్పుడు మీరే ప్రభువు నేను నిన్ను సన్నుతింతును, పూర్వం నీవు నా మీద కోపించితివి, కానీ ఇప్పుడు నీ కోపం చల్లారినది, నీవు నన్ను ఓదార్తువు. ప్రభువా ఇప్పుడైనా క్షమించండి, ఇంతకుముందు మేము ఎన్నో తప్పులు చేశాం, మా మీద కోపించావు, కానీ ఇప్పుడు మా మీద ఉన్న కోపం నువ్వు నీకు చల్లారింది, అంటే మా మీద కోపం నీకు తగ్గిపోయింది అంటే స్తుతిస్తూ చెప్తున్న మాటలుగా కనిపిస్తున్నాయి. దేవుడు నా రక్షకుడు, నేను ఆయన నమ్మి భయము విడనాడుదును, ప్రభువు నాకు బలమును శక్తిని దయచేయుదును, రక్షణను కూడా ప్రసాదించును. మూడవ వచనం, మీరు రక్షణ బావుల నుండి సంతసంతో నీళ్లు చేకొందురు, ఆ దినము మీరు ఇట్లు పలుకుదురు, ప్రభువునకు వందనములు అర్పింపుడు, ఆయన సహాయమును అర్థింపుడు, ఆయన అద్భుత కార్యములను జాతులకు ఎరిగింపుడు, ఆయన మహాగణుడని ఎల్లరికీ తెలియచేయుడు. ప్రభువును కీర్తింపుడు, ఆయన మహాకార్యములు చేసెను, లోకములెల్లా ఆయన చేతులు ఎగురు ఎరుగునుగాక. సీయోను వాసులారా మీరు ఆనందము చేసి పాటలు పాడుడు, మీ మధ్య నెలకొని ఉన్న ఇజ్రాయేలు పవిత్ర దేవుడు మహాగణుడు సుమే. ఈ పన్నెండవ అధ్యాయం ఆరు వచనాలు కూడా వారి యొక్క వారికి ఉన్న యూదా ఇజ్రాయేల్ ప్రజలకు ఉన్న బానిసత్వం కానీ వాళ్ళ దగ్గర ఉన్న దరిద్రం కానీ మొత్తం వదిలించుకొని మళ్ళా యూదా రాజ్యానికి తీసుకురాబోతూ ఉన్నాడు. వీరందరినీ కూడా త్వరలో యెషయా మొద్దు అంటే దావీదు వంశం నుండి ఒక కొమ్మ, అంటే ఆయన ఆ దావీదు వంశం నుండి ఒక కొమ్మ అంటే యేసుక్రీస్తు అని మనం అర్థం చేసుకోవాలి. ఒక రాజు రాబోతూ ఉన్నాడు. ఆ దినున్న మీరందరూ ఆయన వెంబడిస్తారు, ఆయన స్తుతిస్తారు అని అంతా ఏ విధంగా మాట్లాడతారో, మీ మీ మీద ఆధారపడ్డం, మా రక్షణ కూడా ప్రసాదించిన దేవుడు నీవే, నా సహాయం అర్థింపుడు, ఇవన్నీ కూడా మనం పన్నెండవ అధ్యాయం మొత్తం స్తుతిగీతమే. మీరు ఇలా మాట్లాడి ఇలా స్తుతిస్తారు అని చెప్పి ఇక్కడ పన్నెండవ అధ్యాయం వరకు మాట్లాడిన మాటలుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రియులారా, ఇక్కడ మనకి ఒక ముఖ్యమైన విషయం, మనం యెషయా గ్రంథాన్ని రెండు భాగాలుగా చేసుకున్నాం. రెండు భాగాల్లో మొదటి భాగమైన ఒకటో ఒకటో అధ్యాయం నుండి ముప్పై తొమ్మిదవ అధ్యాయాలు ఒకటో భాగంగా అనుకున్నాం. ఆ ఆ ముప్పై తొమ్మిదవ అధ్యాయాన్ని నాలుగు భాగాలుగా మనం విభజించాం. ఆ నాలుగు భాగంలోని మొదటి పన్నెండు అధ్యాయాల్ని మనం ఈ రోజుతో పూర్తి చేసుకున్నాం. ఈ పన్నెండో అధ్యాయ సారాంశం అంతా యూదా రాజ్యం యొక్క అవినీతి, రక్షణ, వీటి గురించే ఈ పన్నెండు అధ్యాయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇంతటితో ఈ పన్నెండు అధ్యాయాలు అంటే రెండు మొదటి భాగమైన మొదటి భాగంలో నాలుగు భాగాల్లో మొదటి భాగమైన పన్నెండు అధ్యాయాలు మనం ఈరోజు దేవుని కృపను బట్టి పూర్తి చేసుకుంటూ ఉన్నాం. ప్రభు చిత్తం అయితే రేపటి దినాన మరి రెండో భాగం, మొదటి భాగంలోని రెండో భాగమైన పదమూడవ అధ్యాయం నుంచి మనం ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఆమేన్.